గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ మొన్న మనం చూసిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామేశ్వర స్వామివారి ఆలయం ఉన్న సాయిపురం, అంటే విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే దారిలో ఉయ్యూరు నుంచి పది కిలోమీటర్ల దూరం లోపలికి ఉంటుంది ఈ ఊరు. ఒకప్పుడు ఈ ఊరు ఐదు వందల సంవత్సరాల క్రితం, అంటే అంతకు ముందు కూడా ఒక బ్రాహ్మణ అగ్రహారం. ఇక్కడ వేద పాఠశాలలు జరుగుతూ నిర్వహించేవారు. అదేవిధంగా నిరంతరం వేద పఠనం జరుగుతుండేది, యజ్ఞ యాగాదులు నిర్వహిస్తుండేవాళ్ళు. విశేషం ప్రాధాన్యత కలిగిన ప్రదేశం కింద ఈ సాయిపురం ఒకప్పుడు ఒక గొప్ప వెలుగొందిన పరిస్థితి. కాకపోతే ప్రస్తుతం చాలా కొద్ది మంది బ్రాహ్మణులు మాత్రమే గ్రామంలో ఉన్నారు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయం పక్కనే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం కూడా ఉంటుంది. రెండు పక్క పక్కనే ఉంటాయి. వీటి రెండింటి మధ్య కూడా ఎలాంటి విభజన కూడా కనపడదు మనకేమి. ఈ ఆలయంలో స్వామివారు ఏనాడో కొలువయ్యారని చెప్పేసి అని క్షేత్రగాథ తెలుపుతోంది మనకి. ఈ అదేవిధంగా రామేశ్వర స్వామి వారి లింగం కూడా ఏనాటితో. కాకపోతే ఈ ఆలయాన్ని ప్రస్తుతం తొలి అంటే మొట్టమొదటి ఆలయ రూపం ఇచ్చింది మాత్రం ఎవరో తెలియదు, కానీ అనంతర కాలంలో శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని పునరుద్ధరించిన వారు మాత్రం మన విజయవాడ దగ్గర ఉన్న కొండపల్లిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన ఒడిశా రాష్ట్రానికి చెందిన గజపతి రాజులు. వాళ్ళు సహజంగా విష్ణు భక్తులు కాబట్టి అదేవిధంగా ఈశ్వరాలయాన్ని కూడా వారే నిర్మించారు ఆ రోజుల్లో. ఈ ఆలయం మనకి తెలిసి అందుబాటులో ఉన్న శాసనాల ప్రకారం వారు నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఆ తరువాత నూజివీడు జమీందారులు వారు ఈ ఆలయాల రెండింటినీ కూడా పునరుద్ధరించి ప్రస్తుతం వారే ఈ ఆలయాలకి ధర్మకర్తల కింద ఉంటున్నారని చెప్పి కూడా ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి అనేక అనేక శాసనాలు తెలుపుతున్నాయి. ఆలయంలోకి ప్రవేశించాలంటే ముఖ్యంగా ఈ మూడు అంతస్తుల రాజగోపురం, ఇది నూతనంగా నిర్మించినట్లుగా నిర్మాణ శైలిని బట్టి మనకి అర్థమవుతుంది. లోపలికి వెళ్ళంగానే మనకి గుంటూరు, కృష్ణా జిల్లాలలో అధిక శాతం ఆలయాలలో ఈశాన్య భాగంలో కనపడే కళ్యాణ మండపం ఈ ఆలయంలో కూడా కనపడుతుంది. అది ఈ పురాతన ఆలయాలే కాదు, ఒక వంద నూట పది సంవత్సరాల క్రితం, నూట యాభై సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయాల్లో కూడా మనకి ఈశాన్య భాగంలో ఈ కళ్యాణ మండపం కనపడుతుంది. ఇక్కడ స్వామివారి కళ్యాణం, ఇతర ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి ఇవన్నీ కూడా ఈ మండపంలో నిర్వహిస్తారు. చక్కటి నిర్వహణ చూశారు కదా, రంగులతోటి శోభాయమానంగా ఉంది కళ్యాణ మండపం అన్న దానికి సరైన ఉదాహరణలా కనపడుతుంది గమనిస్తే మనం. చక్కగా ఉంది చూశారు కదా.
ఈ కళ్యాణ మండపం నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఎడం పక్కన ఇందాక నేను చెప్పాను కదా, ఇక్కడ శాసనాధారాల ప్రకారం ఈ ప్రస్తుతం ఉన్న ఆలయానికి తొలి రూపం ఎవరు ఇచ్చారో తెలియదు, కానీ ప్రస్తుతం ఉన్న ఆలయానికి మొట్టమొదట నిర్మించింది ఎవరు అంటే కొండపల్లి, విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి కొండపల్లిని రాజధానిగా చేసుకుని పరిపాలించినటువంటి ఒడి ఒడిశాకు చెందిన గజపతి రాజులు. ఇక్కడ వారు వేయించిన ఈ నందిరాయి శిలాశాసనం బ్రాహ్మీ లిపిలో ఉంటుంది. ఈ శాసనాన్ని పదిహేను వందల ఎనభై ఐదో సంవత్సరంలో వేయించినట్లుగా మనకి ఆధారాలు ఉన్నాయి. ఇది నాలుగు పలకలుగా ఉన్నటువంటి రాతి మీద, అంటే శిల మీద నందిని నిలబెట్టారు. చూడండి, చక్కగా కనపడుతుంది నంది. నంది ధర్మానికి రూపం. అంటే ఇక్కడ ఈ ధర్మకార్యం, ఆలయం నిర్మించడం అన్నది ధర్మకార్యం. పది మందికి మన హిందూ ధర్మం గురించి తెలియజేయటం, ఆలయాన్ని సక్రమంగా నిర్వహించడం, ఆలయ నిధులని సరైన మార్గంలో ఉపయోగించడం, ఇవన్నీ కూడా ధర్మానికి సంబంధించినవి. అందువలన నందిని పెట్టి కింద శాసనాన్ని ఇచ్చారు. ఈ శాసనం నాలుగు పలకలుగా ఉంటుంది మనం గమనిస్తే. ఈ నాలుగు పలకల్లో ఒక పక్క శ్రీ లక్ష్మీ నరసింహ స్తోత్రం ఉంటుంది, మరో పక్క ఆలయ విశేషాలు, ఆలయం ఏనాటిదో, స్వామివారు స్వయంభూ స్వయం వ్యక్త, అలానే స్వామివారి విశేషాలు, ఈ ఆలయాన్ని నిర్మించడం, ప్రతిష్టా సమయం అవన్నీ చెప్తే, మూడో పక్కన ఇక్కడ ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ సాయపురం ఒకప్పుడు బ్రాహ్మణ అగ్రహారం అని ఇక్కడున్న బ్రాహ్మణులకి ఇచ్చిన ఈ మాన్యాల తాలూకు వివరాలు, అదేవిధంగా నాలుగో పక్కన ఈ దాతల పూర్తి పేర్లు, వాళ్ళకి అప్పగించినటువంటి బాధ్యతల గురించి ఈ నందిరాయి శిలాశాసనం మీద ఉంటుంది. అందుకే నంది బొమ్మ పెట్టారు. ఇవన్నీ ధర్మానికి సంబంధించిన విషయాలే కదా, ఆలయం నిర్మించటం, మాన్యాలు దానం చేయటం. ఇక తరువాత చెప్పుకున్నాం కదా ఇందాక, నూజివీడు జమీందారులు ఈ ఆలయాన్ని అనంతర కాలంలో పునర్నిర్మించి వారే ప్రస్తుతం ధర్మకర్తలుగా ఉంటున్నారని వా దానికి సంబంధించినటువంటి శాసనం. ఆ పక్కన ఈ కొండపల్లి రాజుల తాలూకు శాసనం కూడా ఈ ఆలయ ముఖమండపంలో కనపడతాయి మనకి ప్రతి. ఎందుకంటే గర్భాలయం ఒకటే పురాతనమైనది, మిగతావంతా కూడా నూతన నిర్మాణాలే. ముఖమండపం కానీ ఆలయంలో ఉన్న మిగతా చిన్న చిన్న సన్నిధులు కానీ ఇవన్నీ కూడా చూసారు కదా, ఎత్తైన గోపురం. ఈ ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సాయిపురంలో ఉన్నటువంటి రెండు ఆలయాలు అంటే శ్రీ గంగాపార్వతి సమేత శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయం, అదేవిధంగా శ్రీ కళ్యాణ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా విశేషంగా ఉన్నాయి. ముఖ్యంగా అవివాహితులకు వివాహం అవుతాయి ఇక్కడ. ఇంతకుముందు దాంట్లో కూడా మన గంగా పార్వతి సమేత శ్రీ రామేశ్వర స్వామి ఆలయం సందర్భంగా కూడా చెప్పి ఇక్కడ యజ్ఞయాగాదులు చేస్తారు గ్రహదోషాలకి దానికి. అదేవిధంగా ఇక్కడ ఈ క్షేత్రంలో నరసింహస్వామి వారి కళ్యాణం జరిపించుకుంటే అవివాహితులు తప్పనిసరిగా అత్యంత తొందరలో అనుకూలవతమైనటువంటి వరుడు కానీ వధువుతో కానీ వివాహం అవుతుందని చెప్తారు.
ఇది చాలా విశేషం. చూశారు కదా. ఇంకా ఇది ప్రధానమైనటువంటి విషయం. రెండోది, ఈ ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయి. నిర్మాణ రీత్యా చూసుకున్న, విగ్రహ రూపం కూడా తీసుకున్నా కూడా చాలా విశేషాలు కనపడతాయి. మన మారుమూల పల్లెల్లో ఎంత విశేష ఆలయాలు ఉంటాం అన్నది మన తెలుగు జాతికి నిజంగా గర్వకారణం, మన ఆంధ్రప్రదేశ్కి ఇంకా గొప్ప విశేషం. చూశారు కదా, ప్రదక్షిణా పదంలో మనం వెళ్తే సహజంగా విష్ణు ఆలయాల్లో ప్రదక్షిణా పదం చేస్తున్నప్పుడు మనకి వినాయకుడు, బ్రహ్మ, లక్ష్మీనరసింహుడు, లేకపోతే శ్రీ మహావిష్ణువు, లేకపోతే లక్ష్మీనారాయణుడు, లక్ష్మీ దుర్గా విగ్రహాలు కనపడతాయి. కానీ ఇక్కడ మనకి చూసారు, దక్షిణం పక్కకు వచ్చినప్పుడు నారద తుంబురుల విగ్రహాలు కనపడతాయి ఇక్కడ. అదేవిధంగా పైన చూస్తే మనకి విమాన గోపురం మీద దశావతార రూపాలు కనపడతాయి. చూడండి, మత్స్య, కూర్మ, వరాహ రూపాలు కనపడతాయి. ఈ మొత్తం విమాన గోపురానికి నాలుగు పక్కల ఈ దశావతార రూపాలను చెక్కారు. కింద ప్రత్యేకంగా నారద తుంబురులు ఉంచడానికి కారణం ఏంట్రా అనుకుంటే, లోకకంటకుడైనటువంటి హిరణ్యకశిపుడనే అసురుడు అస్తమించిన శుభ సమయంలో దేవతలు విజయ దుందుబులు మోగిస్తే యక్షగంధర్వులు స్వామివారిని కీర్తిస్తూ గానం చేశారంట. గానానికి ప్రధానం నారదుడు, తుంబురులు. అందుకని ఒక సమంజస రీతిలో వీరి విగ్రహాలను ఇక్కడ ఉంచారనిపిస్తుంది. అదేవిధంగా శ్రీవారి రూపం దశావతారాల్లో అనేక సార్లు ఆయన లోకాల్ని కాపాడటానికి వివిధ అవతారాలు ఎత్తారు. వాటిలో ప్రముఖమైనటువంటి దశావతారాలు. ఆ దశావతారాల గొప్పతనం మనందరికీ తెలియాలన్న ఉద్దేశంతో పైన వాటిని కూడా పెట్టినట్టున్నారు. ఇంకా విశేషం ఉంది. ఇది ఇందాక చెప్పాను కదా, క్షేత్రంలో స్వామివారు కళ్యాణ రూపం, కళ్యాణం చేయించుకుంటే అవివాహితులు తప్పనిసరిగా వివాహం అవుతుందని చెప్పేసి అని. ఇంకా ఇది రెండో విశేషం. ఇక మూడో విశేషానికి వస్తే మనకి గర్భాలయం వెనుక పక్క శివాలయాల్లో అయితే లింగోద్భవమూర్తి కనపడతారు. ఇక్కడ విష్ణు ఆలయాల్లో సహజంగా శ్రీ మహావిష్ణువు కానీ లక్ష్మీ నరసింహుడు కానీ కనపడతారు. కానీ ఇక్కడ మనకి ప్రహ్లాదుడు కనపడతాడు. స్వామివారు వచ్చిందే ప్రహ్లాదుడిని కాపాడటానికి. అందుకే స్వామివారిని ప్రహ్లాద వరద నరసింహుడు అంటారు. ఈ పైన చూస్తే మనకి చూడండి, ఇక్కడ పరశురాముడు, పైన వామనుడు, ఇటు పక్క నరసింహ రూపం కనపడతాయి. ఇందాక చెప్పుకున్నాం కదా, విమాన గోపురంకి నాలుగు పక్కల దశావతార రూపాలను పెట్టారని. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి ప్రహ్లాదుడు నమస్కార భంగిమలో. నిజమైన భక్తుడు అంటే ప్రహ్లాదుడే అనిపిస్తుంది. ఇలా ఎక్కడ ఏ ఆలయంలోనూ నేను ఎన్నో విశేష శ్రీ మహావిష్ణువు ఆలయాలు సందర్శించాను, కానీ మొట్టమొదటిసారి ప్రహ్లాదుడు గర్భాలయం వెనక పక్కుంటం చూసింది ఇక్కడే. అదే మన తెలుగు రాష్ట్రంలో ఉన్న పురాతన ఆలయాల గొప్ప గొప్పదనం. ఇంకో విశేషం కూడా ఉంది ఇక్కడ. మనం ప్రదక్షిణ పూర్తి చేసుకుని పడమర పక్క నుంచి ఉత్తరం పక్కకు వస్తే మనకి అక్కడ అధిక శాతం ఆలయాల్లో బ్రహ్మ కనపడతాడు, కానీ ఇక్కడ మనకి వేదా వైద్యానికి ఆద్యుడైనటువంటి ధన్వంతరి కనపడతారు. ధన్వంతరి కూడా పాల సముద్రంలోనే, అంటే క్షీరసాగర మదన సమయంలోనే ఆయన కూడా ఉద్భవించాడని చెప్తారు. మహావిష్ణువు మరో రూపం ధన్వంతరి. ఇక చూస్తే పైన మనకి గమనించండి, రాముడు, కృష్ణుడు, బలరాముడి రూపాలు కనపడతాయి విమాన గోపురం పైన. ఎంత గొప్ప అంటే స్వామివారు అనారోగ్యాన్ని కూడా హరించేవాడు, కళ్యాణం జరిపించేవాడే కాదు, అనారోగ్యం అనారోగ్యం తొలగిపోవటం కూడా ఒక రకమైనటువంటి శుభపరిణామం, అది కూడా కళ్యాణమే. కళ్యాణం అంటే ఏంటి? విశేషం, మంచి పరిణామం అది. అందువలన ఇక్కడ అత్యంత సమంజస రీతిలో అటుపక్క నారద తుంబురులు, వెనక పక్క ప్రహ్లాదుడు, ఇటుపక్క ఉత్తరం వైపు వచ్చేటప్పటికి మనకి ధన్వంతరి, ఆ పక్కన మనకి స్వామివారి అనుంగు అనుచరుడు రామదూత శ్రీ ఆంజనేయ స్వామివారు కనపడతారు. ధన్వంతరి స్వామివారి పక్కనే గమనిస్తే మనం చూడండి, పైన మనకి దశావతార రూపాలు కనపడుతుంది. ఇక్కడ చూడండి హనుమంతుడు, అటు పక్క ఉన్నది ధన్వంతరి అయితే ఇటు పక్క ఉన్నది మనకి శ్రీ ఆంజనేయ స్వామి. ఇంకొక విశేషం ఉంది, ఇక్కడికి అవధూత శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు స్వయంగా విచ్చేసి ఈ రెండు ఆలయాల్లో పూజలు చేయించుకున్నారంట. ఇక్కడ వారి శిష్యుల ఆధ్వర్యంలో, ఆ వారి పీఠం ఆధ్వర్యంలో ఒక గురుపీఠం, అదేవిధంగా వసతి గృహం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ యజ్ఞయాగాదులు చేయించుకోవాలన్నా కళ్యాణం చేయించుకోవాలన్నా ఉదయాన్నే రావాల్సి ఉంటుంది. అందుకని ఆ ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులు రాత్రిపూట వచ్చి బస చేయటానికి వీలుగా వసతి గృహం, భోజన సదుపాయం, నామమాత్ర రుసుం తీసుకుంటారు. వసతి గృహం, ఏసీ నాన్ ఏసీ రూములు ఉన్నాయంటే ఇక్కడ భోజనం కూడా వారే అందజేస్తారు. ఇది గొప్ప అవకాశం కూడా. మనలాంటి వారు వెళ్ళి అక్కడ ఉండాలనుకుంటే ఈ వసతి గృహంకి ఇక్కడ నెంబర్ అది ఉన్నాయి, వారితో కూడా నేను మాట్లాడి ఉన్నాను. వారు అన్ని రకాలుగా ఒక రెండు రోజుల ముందు తెలియజేస్తే కళ్యాణం చేయించుకోవడానికి వస్తామంటే ఆ రోజున చేయించు. కళ్యాణం ఏ రోజైనా చేయించుకోవచ్చు, ఫలానా స్వాతి నక్షత్రం రోజు చేయించుకోవాలని నియమం లేదు, ఏ రోజైనా చేయించుకోవచ్చు. కాకపోతే మనం ముందుగానే అక్కడ అర్చక స్వామి వారికి వారికి తెలియచేయాలి అది. ఇక మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని ఆలయం ముందు భాగంగా వస్తే ఎత్తైన ధ్వజస్తంభం, చక్కటి రంగులతో తీర్చిదిద్దిన ఆలయం. అదొక గొప్పతనం అయితే ఇంకో గొప్పతనం ఏంటంటే ఆలయం చాలా శుభ్రంగా ఉంటుంది. ఈ ఇన్ భక్తుల తాకిడి తక్కువగా ఉంది అందువలన శుభ్రంగా ఉందన్న మాట అంటాం అన్నది నేను ఒప్పుకోను. ఈ ఆలయాన్ని ఇంత పరిశుభ్రంగా చక్కటి దేవతా వృక్షాలతో ఉన్న ప్రాంగణాన్ని చక్కగా ఉంచడానికి ముఖ్య కారణం ధర్మకర్తల కృషి, అదేవిధంగా అర్చక స్వాముల వారి నిత్య శ్రమ ముఖ్య కారణంగా చెప్పుకోవాలి. ధ్వజస్తంభం కింద అన్ని విష్ణు ఆలయాల్లో కనపడినట్లే ఇక్కడ వినుతాసుదుడైనటువంటి శ్రీ గరుత్మంతుడు కనపడతారు. గరుత్మంతుడికి విష్ణాలయాల్లో విశేష ప్రాధాన్యత ఉంది, ఆయన నిత్యసూరి కాబట్టి. ఇక ముఖమండపంలో మనకి ఎదురుగా కనపడుతుంది శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాలు ఎక్కడ చూసుకున్నా కూడా గరుత్మంతుడితో సమానమైనటువంటి ప్రాధాన్యత శ్రీ ఆంజనేయ స్వామి వారికి ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఇంకొక విశేషం ఏంటంటే దక్షిణాముఖంగా ఉంటారు, చేతులు జోడించి. అంటే శ్రీ దాసాంజనేయ స్వామి వారి రూపంలో అంజనాసుతుడు మనకు దర్శనమిస్తాడు. దక్షిణాముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి అపమృత్యు భయాన్ని తొలగించేవాడుగా, అనారోగ్యాన్ని, భూత ప్రేత పిశాచాల భయాన్ని పీడని తొలగించేవాడుగా మనకి చెప్తారు. అంతేకాకుండా మనోభీష్టాన్ని తీర్చేవాడుగా కూడా స్వామివారి ప్రసిద్ధి. ఇక గర్భాలయంలోకి వెళ్తే స్వామివారి రూపం చూడండి. ఇక్కడ ఇప్పటిదాకా మనం ప్రాంగణం వెలుపల, ఆలయం వెలుపల ఉన్నటువంటి విశేషాలే చూసాం. ఇక్కడ స్వామివారి రూప విశేషాలు కూడా తెలుసుకుందాం. మొట్టమొదటి విశేషం ఏంటంటే స్వామివారు స్వయం వ్యక్త. ఏ ఏ శతాబ్దంలో స్వామివారు ఇక్కడ వెలిశారు, కారణం ఏంటన్నది పురాణ గాథ అయితే మనకు తెలియదు, కానీ స్వామివారు స్వయం వ్యక్త మొట్టమొదటి. రెండోది, సహజంగా నారసింహుడు గుహలలో దర్శనమిస్తారు, కానీ ఇక్కడ ఊరి మధ్యలో ఆలయంలో ఉంటారు. ఈ రెండు భేదాలు. మూడోది, స్వామివారి రూపం మిగిలిన ఆలయాల్లో కూడా పెద్దదిగా ఉండదు, చక్కగా సౌమ్యంగా శాంత గంభీరంగా చిన్మయ రూపులుగా స్వామివారు దర్శనమిస్తారు. ఇది మూడో విశేషం. నాలుగోది, అమ్మవారు స్వామివారి వామాంకం మీద ఉపస్థితులై ఉంటారు. ఏ లక్ష్మీనరసింహ ఆలయంలో చూసినా కూడా స్వామి అమ్మవారు అంటే లక్ష్మీ తయారు కొంచెం చిన్నగా ఉంటారు, కానీ ఇక్కడ స్వామివారితో సమానంగా ఉంటారు, గమనించండి. ఇక నాలుగోది, ఇందాక చెప్పుకున్నాం కదా, స్వామివారు కళ్యాణ నరసింహుడు అని. ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే స్వామివారికి నిశ్చయంగా అవివాహితులకి వివాహం అయి తీరుతుంది. ఇక శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు. స్వామివారి నుదుటి పైన శివలింగం ఉంటుంది. చిన్న ఒక అంగుళం మాత్రమే ఉన్నటువంటి శివలింగం కనపడుతుంది, చాలా స్పష్టంగా మేము చూసాం. అది వీడి రోజుల్లో కనపడదు, కానీ స్వామివారి అభిషేక సమయంలో మాత్రమే ఆ శివలింగ దర్శనం అవుతుంది. చాలా చిన్నది, కిరీటంలో ఉంటుంది అది. అదొక గొప్ప విశేషం చూడండి. ఇన్ని విశేషాలు ఈ రూపంలో కలగలిపి ఉన్నాయి. ఇంకా ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. మనతో పాటు అర్చక స్వామివారు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి ఆ విశేషాలు తెలుపుకునే ముందు కింద చూశారు కదా ఉత్సవమూర్తులు ఉభయ తారాయలతో పాటు, అంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ నారసింహస్వామి వారి ఉత్సవమూర్తులు కూడా ఉన్నాయి. కళ్యాణాదులు వీరికే చేస్తారు. అర్చక స్వామి వారిని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం.
నెలలో దీన్ని పరిశీలించాం, మళ్ళీ దాన్ని పరిశీలించాం.
ఆహాహా.
గణేష్ సత్యనారాయణ చిన్న స్వామి పెద్ద స్వామి ఇప్పుడు వస్తుంటారు ఆయన.
ఆ, గణపతి స్వామి అది చూశాను, అక్కడ ఉంది ఒకటి.
చిన్నస్వామి ఆ చిన్నస్వామిని నేను కుంభాభిషేకం చేశారు ఆయన.
అవును అవును అవును. ఉమ్. అవును.
అప్పటి నుంచి అలాగే ఉంది. తర్వాత పన్నెండు వేల పన్నెండులో ఈ ఊరైన ఒక వాళ్ళ అబ్బాయి మా అమ్మాయి మ్యారేజ్ అవ్వట్లేదు అని చెప్పి వచ్చి కళ్యాణం చేయించు, శాంతి కళ్యాణం ఎప్పుడైనా చేసుకోవచ్చు, కళ్యాణం చేయించారు.
ఆ.
వెంటనే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది.
ఆహాహా.
ఈ ఊళ్ళో పెద్దగా ఎవరు లేరు, అందరూ బయట నుంచి వచ్చేవాళ్ళే. ఆయన ఇంకోళ్ళు ఇంకోళ్ళు చెప్పుకుని అందరూ ఇప్పుడు సుమారు ఒక నాలుగు వందల కళ్యాణం చేయించుంటారు.
ఆ.
శాంతి కళ్యాణం భగవంతుడు చేయించుంటాను నేను.
ఆ.
అందరికీ కూడా వెంటనే ఇప్పుడు ఆడపిల్ల పెళ్లి కోసం, మగపిల్ల పెళ్లి కోసం చేయించుకున్నారు అందరూ కూడా. మగపిల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
మ- మ- మా మాది అదే పరిస్థితి అండి.
మగపిల్ల పెళ్లి వారు కూడా ఇంత ఇంత ఎంతమంది కూడా మామూలుగా ఆ మగపిల్ల పెళ్లి కోసం చేయించుకున్నారు.
మా మా అబ్బాయికి అదే పెళ్లి కాలేదు, ఇంకా అవసరపడుతున్నాం మేము. ఉమ్.
వచ్చిన వాళ్ళందరికీ చేయించుకున్న అందరికీ కూడా ఒక పది పది నెల రోజులు అటు ఇటుగా మొత్తం అందరికీ మ్యారేజ్లు అయిపోయినాయి. మళ్ళీ పిల్లలకి కళ్యాణం చేసిన చాలామంది ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
మంచి స్వా మంచి స్వయంభూ లక్ష్మణ స్వామి ఈయన.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ స్వామికి పైన శిలలోనే మామూలుగా తురాయిలాగా శివలింగం ఉంది.
ఆ. తలపైన.
స్వామి తలపైన మామూలుగా తురాయిలాగా శివలింగం ఉంది. దాంట్లో విగ్రహంలోనే శివలింగం ఉంది, త్రిపేటలో శివలింగం ఉంది.
ఓ
అది నేను స్వయంభూ లక్ష్మణ స్వామి.
అచ్చా. అంటే దీన్ని మన ఈ కొండపల్లి రాజులు ప్రతిష్ఠించారని చెప్తుంటారు కదా, కొండపల్లి రాజులు ఏదో ప్రతిష్ఠించారని చెప్తారు ఆ టైంలో.
కొండపొడి కొండపల్లి రాజా కొండపల్లి ఆ టైములు ఆ టైంలో చేశారు.
అచ్చా. ఆహాహా.
నేను స్వయంభూ లక్ష్మణ స్వామిన.
ఆ, ఓ.
నా పేరు నేను ప్రధాన నేను ఇక్కడ స్వయం
అదే మీరు అదే స్వామి, మీ పేరు, మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నారు?
నేను వంశపారంగా అర్చకులు చేయండి. నేను నా ఎనిమిదో తరం, నేను ఎనిమిది తరాలను చేస్తున్నాం మేము ఈ దేవాలయంలో.
ఆ. పా
ఎనిమిది తరాలు, నా ఎనిమిదో తరం నాది. నా పేరు వేదాంత నా పేరు వేదాంత శ్రీధరాచార్యులు.
సుమారుగా ఐదు వందల సంవత్సరాలు వేసుకోవచ్చు. వేదాంతం వేదాంతం వారా? అచ్చా అచ్చా అచ్చా.
నా నెంబర్ చెప్పమంటారా?
ఒక్క నిమిషం, నేను తీసుకుంటాను, విడిగా తీసుకుంటాను స్వామి తప్పనిసరిగా.
నా cell number nine seven zero one two four seven two five one.
Okay sir, okay. నమస్తే సార్, నమస్తే నమస్తే.
నమస్కారం. జై లక్ష్మీనరసింహ.
క్షేత్ర ఆలయ విశేషాలు తెలిపిన అర్చక స్వామి వారికి మన క్షేత్ర సమాచారం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుందాం.
ఇది నేను నాకు చెప్పారనమాట ఇట్లా అని. సరే సరే
మరొక్కసారి స్వామివారి దర్శనం చేసుకుందాం.
ఫ్లాష్ లాగా
చూడండి ఎంత రమణీయంగా ఉందో
అదే ఫ్లాష్ అక్కలేదు స్వామి, వస్తుంది,
ఫ్లాష్.
స్వామివారి రూపం, అమ్మవారితో పాటు ఎంత అద్భుతంగా ఉందో చూడండి మీరు.
బాగా వస్తుంది.
మన మారుమూల గ్రామాలలో ఎన్నో విశేష ఆలయాలు నెలకొని ఉన్నాయి అన్న విషయం మనం ముందు తెలుసుకోవాలా, అప్పుడు మనం ప్రపంచాన్ని తెలుపగలం. ఆ ప్రయత్నంలోనే మన క్షేత్ర సమాచారం ద్వారా మారుమూల పల్లెలకు వెళ్ళి ఈ ఆలయాలందరినీ మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ అందరూ మమ్మల్ని ప్రోత్సహించాలా. ఆ ప్రోత్సాహం మీరిచ్చే కామెంట్స్, మీరిచ్చే లైకుల ద్వారా, అదేవిధంగా మీరు పది మందికి ఈ వీడియోలు పంచడం ద్వారా కూడా మన ఆలయాల సమాచారం ప్రపంచవ్యాప్తం అవుతుంది. దానికి మీరందరూ సహకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఇక మీరు మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయ విశేషాలు ఏమన్నా ఉంటే, ఇలాంటి పురాతన ఆలయాలు మీ చుట్టుపక్కల, మీ గ్రామాల చుట్టుపక్కల ఉంటే అవి సమాచారం మాకు అందజేయండి. వీలైనంత తొందరలో వచ్చి ఆ ఆలయాల గురించి కూడా మేము అందరికీ పరిచయం చేస్తాం.
దీనికి ముఖ్యంగా మీ సహకారం, ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న ఆలయాల్ని మనమే ముందు గుర్తించాలా, మనమే సందర్శించాలా, వివరాలు తెలుసుకొని పది మందికి తెలపాలా. అప్పుడే ఈ ఈ ఆలయాల గొప్పతనం ప్రపంచానికి తెలుస్తుంది. దానికి మీ అందరి సహకారం కావాలా. ఎదురుగా ఉన్నటువంటిది ఆలయానికి వెలుపల వస్తే స్వామివారి సరోవరం ఉంటుంది. ఈ సరోవరంలోనే తెప్పోత్సవం, మిగిలిన ఉత్సవాల కార్యక్రమాలన్నీ జరుపుతూ ఉంటారు. ఈ సాయిపురం అన్న గ్రామం ఉయ్యూరుకి, అంటే విజయవాడ మచిలీపట్నం మధ్యలో ఉయ్యూరుకి సుమారు పది కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. చక్కటి రహదారి మార్గం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ అవి ముఖ్యంగా మాకు అదనపు శక్తిని ఇస్తాయి. మరిన్ని ఆలయాల్ని మీకు తీసుకొచ్చి పరిచయం చేయటానికి కూడా మాకు ఇస్తాయి. నమో నారసింహాయ నమః. చూడండి, స్వామివారి రూపం చూస్తుంటే మాత్రం చాలా తన్మయత్వం కలుగుతుంది. అలా చూస్తూ ఉండిపోవాలి. సుమారుగా మేము ఒక రెండు గంటల సేపు ఉన్నాం ఈ ప్రాంగణంలో. ఇక్కడ గంట సేపు ఉన్నాం. అర్చక స్వాములు వారు చాలా సమాచారం ఇచ్చారు మాకు విడిగా, అంటే యూట్యూబ్లో యూట్యూబ్లో పెట్టలేదు వీడియోలో, విడిగా చాలా సమాచారం సమాచారం ఇచ్చారు. మాకు చాలా ఆనందం వేసింది. ఇట్లాంటి విజయవాడలో పుట్టి పెరిగిన నాకే ఈ సమాచారం తెలియలేదు ఈ ఊరి గురించి. ఈరోజు తెలిసిందంటే నా అదృష్టాన్ని నేనే పొంగిపోయాను. మీరు కూడా చూసి ఆనందించండి. నమో నారసింహాయ నమః.